హాయ్ అండి. ఈవినింగ్ వచ్చేసి ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా బ్రెడ్ మంచూరియా అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. చూసారు ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ముందుగా వచ్చేసి నేను బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఒక మూడు అయితే తీసుకుని మూడు స్లైసెస్ అయితే నేను తీసుకున్నాను. అది కొంచెం వాటర్లో అలాగా కొంచెం ముంచేసి కొంచెం పిండేసి తీసుకోవాలి. అంటే బ్రెడ్ తీసుకొచ్చి త్రీ డేస్ అయిపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇది వేస్ట్గా అయిపోతుందని చెప్పి నేను ఇలాగ మంచూరియా అయితే చేస్తున్నాను. మీరు ఫ్రెష్గా బ్రెడ్ తెచ్చేసుకుంటే ఏంటంటే అలానే వేసేసుకోండి. కొంచెం బ్రెడ్ గట్టిగా ఉంటే ఇలా వాటర్లో ఇలా పిండేసి తీసేసేయండి. భలే సాఫ్ట్గా అయిపోతుంది. వెంటనే ఎక్కువ నానపెట్టకూడదు, జస్ట్ ఇలా ముంచామా తీసామా అన్నట్టుగా ఉండాలన్నమాట. ఇంక ఇలాగైతే తీసేసుకొని ఇప్పుడైతే నేను ఒక రెండు బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసి అయితే పెట్టుకున్నాను. దాన్ని పొట్టు తీసేసి అయితే ఇంకా అవి రెండు బంగాళదుంపలు అయితే వేసేసుకున్నాను. ఇలా మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అందులోనే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుని కొంచెం అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇంక ఇవన్నీ వేసేసుకోవాలి. సాల్ట్, కొంచెం కారం కూడా వేసేసుకుని కొంచెం మిరియాల పొడి అయితే వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. కొంచెం ఇది గట్టిగానే కలుపుకోవాలి, పల్చగా కలిపామా ఇంకా అది బాల్స్ విడిపోతాయి అన్నమాట. ఆయిల్లో వేయగానే విడిపోతాయి, అది చాలా గమనించుకోండి. ఇప్పుడు ఇది ఇలా చక్కగా కలిపేసుకోవాలి, గట్టిగా ఉండాలన్నమాట. మెత్త మెత్తగా ఉంటే ఏంటంటే మనం ఆయిల్లో వేయగానే విడిపోతాయి. ఒకవేళ మీరు ఈ బాల్స్ చేసేసుకుని కూడా ఒకటి ఆయిల్లో వేసి చూడండి, అది మంచిగా వచ్చిందా పర్వాలేదు, విడిపోయిందంటే ఇంకా మనకి బ్రెడ్ ఇంకా వేసుకోవాల్సి వస్తుందని ఆ ఒక్కదానితో ఆపేసి ఇంకా బ్రెడ్ కలపండి. అలా వాటర్లో ముంచక్కర్లేదు, మామూలుగా తెచ్చుకున్న ఫ్రెష్ బ్రెడ్ అయితే అలానే కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నదంతా ఇలా చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి. పిండి మాత్రం గట్టిగా ఉండాలండి. అదంతా కలిపిందంతా బ్రెడ్ అంతా మెత్త అంటే గట్టిగా ఉండాలన్నమాట. ఇలా మనం బాల్ చేస్తే కూడా చక్కగా గట్టిగా ఉండాలి. ఏమాత్రం కొంచెం మెత్తగా ఉన్న ఆ బాల్ సరిగా రౌండ్గా చెయ్యకపోయినా విడిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. అందుకని కొంచెం గట్టిగా కలుపుకోండి. చూసారా నేను ఇలా తీస్తుంటే కూడా ఎంత గట్టిగా ఉందో, ఆ కలిపింది అంత గట్టిగా ఉండాలన్నమాట. మెత్తగా ఉంటే ఏంటంటే విడిపోతుంది, ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. అందుకని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మీరు ఒక్కటే టెస్ట్ చేయండి, అది బాగానే వచ్చిందంటే ఇంక మిగతా వేసేసుకోండి. లేదు అంటే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా బ్రెడ్ ఏమైనా ఉంటే మళ్ళీ కలపండి, పొడి బ్రెడ్డే కలపండి. దాని తర్వాత ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత ఇలాగ బ్రెడ్ పౌడర్ అయితే తయారు చేసుకుని ఇంకా అందులో ఇలా ముంచేసి ఇలా తీసేసేయండి.
అప్పుడు ఏంటంటే చక్కగా విడిపోకుండా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మెత్త అంటే సాఫ్ట్గా కలుపుకోద్దు, గట్టిగా కలుపుకోండి. అలా అయితేనే చక్కగా బాల్స్ అనేది చక్కగా వస్తాయన్నమాట. చాలా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అదే మనం బాగా సాఫ్ట్గా కలిపేసామంటే ఆయిల్లో వేయగానే మొత్తం అంతా విడిపోయినట్టు అయితే అయిపోతుంది. ఇంక మొత్తం అన్నీ ఒకేసారి అన్నీ ఇలాగా బాల్స్ చేసేసుకుని ఇలాగా రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి. అప్పుడు మనం ఫ్రై చేయడానికి అయితే బాగుంటుంది కదా. ఇక్కడ బాల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. దానికోసం అయితే కొంచెం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను ఒక చిన్న కడాయిలో. ఆయిల్ అయితే వేడైపోయింది. చక్కగా మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇంట్లో బ్రెడ్ ఉంటే ఏదో ఒకటి ఇలా చేస్తానమాట నేను. పిల్లలు కూడా ఇంకా మంచూరియా చేయమని మొన్నటి నుంచి అడుగుతున్నారు. సరే ఇంక ఈరోజు బ్రెడ్ ఉంది కదా, ఏదన్నా ఇంట్లో ఏది ఉంటే అదే దాన్నే కొంచెం ఇలా రకరకాలుగా తయారు చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇంక వెంటనే కదపొద్దండి, అలానే ఉంచేసేయండి. మనం కలిపింది చక్కగా గట్టిగా ఉంది అంటే ఇలా చక్కగా వచ్చేస్తాయండి. అదే కొంచెం మెత్తగా కలిపామంటే విడిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. మనం ఆ కలపడం బట్టి ఉంటుంది అన్నమాట. కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇక్కడైతే మొత్తం అన్నీ రెడీ అయిపోయినాయి చూసారా. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ ఆయిల్ అంతా కొంచెం తీసేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే ఉంచాను. ఇప్పుడు అందులోనే ఇంకా ఈ మంచూరియా చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే క్యాప్సికమ్ కూడా వేస్తున్నానండి. మీరు ఇంకా క్యారెట్ మీకు ఇంకా ఏమన్నా వేయాలనుకుంటే మీరు ఎలాగైతే చేస్తారో అలా మొత్తం మీరు ఏమేమి వేసుకోవాలనుకుంటున్నారో ఇందులో వేసేసుకోండి. ఇందులో ఏమేమి వేసుకోవద్దు అనుకుంటున్నారో అది కూడా లేకుండా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకే ఇప్పుడు ఇందులోనే రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి, అలాగే టమాటా సాస్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, సోయా సాస్ కూడా వేసుకోవాలన్నమాట. అన్నీ కొంచెం కొంచెం వేసేసుకోండి.
చాలా బాగుంటుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో బ్రెడ్ అది ఉండి మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు ఇలాగైతే చేస్తే చాలా బాగుంటుంది. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఇంకా బ్రెడ్ మంచూరియా ఇలా చేసి పెట్టామంటే అలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. టమాటా సాస్ కూడా వేసేసుకుని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి అయితే వేసాను. ఇదంతా చక్కగా కలిపేసుకుని కొంచెం కార్న్ఫ్లోర్ వచ్చేసి కొంచెం వాటర్లో కలిపేసి వేసేసుకోవాలి. ఇంక ఈ ప్రాసెస్ అంతా మీకు తెలిసిందే కదా, ఇంక ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని కొంచెం సేపు కలిపేటప్పటికి అది కొంచెం చిక్కబడిపోతుంది. ఇక్కడైతే చిక్కబడిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. ఆ బ్రెడ్ బాల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేస్తాను అనమాట. ఈ మాత్రం చిక్కబడితే సరిపోతుంది. వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసేయండి. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది. మనం అలా కూడా తినేయచ్చు, టమాటా సాస్ వేసుకుని అలా కూడా తినేయచ్చు, ఇలా మంచూరియా కూడా చేసుకోవచ్చు అన్నమాట. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. ఈ రోజైతే ఇలా చేశాను. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి బ్రెడ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కూడా ఇది నచ్చితే కనుక, నేను చేసిన వీడియో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటంటే కామెంట్ పెట్టండి. కొంచెం గట్టిగా కలుపుకోండి, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది, ఆ బాల్స్ విరిగిపోతాయి. వీడియో నచ్చింది కదా మరి.